హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ wish you happy new year అండి. ఈ న్యూ ఇయర్కి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీరు కోరుకున్న అన్నీ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ న్యూ ఇయర్కి నేను ఏం కోరుకుంటున్నానంటే నాకంటూ పెద్ద పెద్ద కోరికలు ఏం లేవండి. క్రియాన్స్ ఒకటి మారితే చాలు, అదే నాకు పెద్ద కోరిక. ఈ న్యూ ఇయర్లో అయినా క్రియాన్స్ కొంచెం చేంజ్ అయితే చాలు. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పార్టీలు అంటారండి, కానీ మాకన్నది అది ఏముండదు, అన్ని రోజులు ఒకలాగా ఉంటాయి. ఎందుకంటే నైట్ టైంకి పిల్లలు పడుకుని పోతారు కాబట్టి మేము పడుకుని పోతాము, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లెగుస్తాము. December 31 నైట్కి తెస్తే బిర్యానీ బయట తెస్తారండి, లేదంటే ఇంట్లో చేస్తాను. ఈ ఇయర్ అయితే అది కూడా లేదు, ఎందుకంటే క్రియాంష్కి ఫీవర్ వచ్చింది. అందుకని బిర్యానీ చేయడం కానీ తెచ్చుకోవడం కానీ ఏం చేయలేదు, తెస్తే వాడు మళ్ళీ తినేస్తాడని చెప్పి. వేదన ఉప్మాలో కరివేపాకులు తినమని చెప్తున్నారండి వాళ్ళ డాడీ మంచిదని చెప్పి. వాడు వాళ్ళ డాడీకి తినిపిస్తున్నారు, మంచిది నువ్వు తిను అని చెప్పి. ఇది ఏంటంటే గడ్డి గడ్డి అని చెప్తున్నాడు. ఈరోజు పిల్లలు ఇద్దరి చేత ఏ యాక్టివిటీలు అయితే చేయించలేదండి, ఎందుకంటే క్రియాంష్ కొంచెం డల్గా ఉన్నాడు, రెస్ట్ ఇద్దామని చెప్పి. నేను ఇల్లు క్లీనింగ్ చేసుకున్నానండి. వీళ్ళనేమో హాల్లో ఆడుకోండిరా అంటే ఆడుకోవట్లేదు, నేను ఎక్కడుంటే అక్కడ ఆడతారు, నా చుట్టూరా తిరుగుతున్నారు, దుమ్ము పడుతుందని చెప్పినా సరే వినిపించుకోవట్లేదు. ఏంటో అండి మా ఇంట్లో బొద్దింకలు తెగ పెరుగుతున్నాయి, అందుకే నేను న్యూస్ పేపర్లు అన్నీ తీసి పారేస్తున్నాను. న్యూస్ పేపర్లు వేస్తే బొద్దింకలు ఇంకా ఎక్కువ అవుతాయంట. ఈ బొద్దింకల గురించి నేను వాడనంటూ లేదండి. హిట్ చాక్ వాడాను, జెల్ వాడాను, స్ప్రేలు వాడాను, అయినా సరే కొన్ని రోజులు తగ్గుతున్నాయండి. ఒక 2-3 రోజులు ఎక్కడా కనబడట్లేదు, మళ్ళీ 4-5 రోజులకి మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఎక్కడ ఉంటున్నాయో అర్థం కావట్లేదు అసలు. నాకేమో ఇంట్లో బొద్దింకలు ఉంటే భయం అండి. పిల్లలిద్దరికీ తెలీదు, ఏ వస్తువైనా కింద పడిందంటే నోట్లో పెట్టుకున్నారంటే అక్కడి నుంచి మళ్ళీ మొత్తం హెల్త్ అది పాడైపోతుంది కదా, అందుకని చెప్పి అస్తమానం క్లీన్ చేస్తూనే ఉంటాను ఈ బొద్దింకల గురించి. అయినా సరే తగ్గట్లేదండి. ఇక్కడ చూడండి మా పిల్లలిద్దరు ఎలా తిరుగుతున్నారో. వీళ్ళు ఆడుకోండి అని చెప్పినా సరే వినిపించుకోవట్లేదు. మా చిన్నవాడికైతే ఒక పెన్ను దొరికిందండి. ఆ పెన్నుతో నా పాదం అంతా రాసేస్తున్నాడు, వద్దని చెప్పినా వినిపించుకోవట్లేదు. వీళ్ళకి నేనన్నా ఇల్లు సర్దానంటే ఎంత ఆనందమో, ఏమన్నా వస్తువులు దొరుకుతాయి కదండి లాగడానికి పీకడానికి. ఈ పైన ర్యాక్లో గ్లాస్ ఐటమ్స్ ఉంటాయండి, అవి తీసి కడుగుదాం అనుకున్నాను కానీ వీళ్ళు అక్కడ బద్దలు కొడేస్తారని భయం వేసి మళ్ళీ తుడిచిపెట్టేస్తున్నాను. వీళ్ళు ఎప్పుడన్నా పడుకున్నప్పుడు, వీళ్ళ డాడీ బయటికి వెళ్ళినప్పుడు అది కడిగి పెట్టాలి మళ్ళీని. మా క్రియాంష్ ఫీవర్ ఏంటో అర్థం కావట్లేదండి. మార్నింగ్ అంతా బాగానే తిరుగుతున్నాడు, ఆడుకుంటున్నాడు.
కానీ ఈవినింగ్ నైట్ అనేటప్పటికి మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది. అది కూడా ఎక్కువ టెంపరేచర్ కాదు, 100.3, 100.4 అలా వస్తుంది. రోజులో ఒకసారన్నా వస్తుంది. చూడాలి, ఇప్పటికి 2 డేస్ అయింది. చూసి హాస్పిటల్ తీసుకెళ్తాం తగ్గకపోతే. రోజు ఈవినింగ్ చలిగాలిలో వచ్చేస్తాం కదండి, అందుకేమో అండి మరి ఫీవర్ వస్తా. క్యాప్లు అవి పెడతాను కానీ మధ్య మధ్యలో తీసేసుకుంటాడు, సరిగ్గా ఉంచుకోడు. నేను లిక్విడ్లు ఇలాంటివన్నీ పైన పెట్టేసుకుంటానండి, ఎందుకంటే కింద పెడితే మళ్ళీ తెలియదు కదా, పిల్లలు ఏమన్నా ఇప్పి తాగేస్తారేమో అని భయమేసి. ఇల్లు సర్దుతుంటే ఈ బుక్ దొరికిందండి. ఇద్దరికి ఒకటే కావాలండి. ఇదే బుక్ క్రియాంశకి కావాలంటే వేదిక కావాలంట. మా చిన్నోడైతే ఇవ్వడండి, కొంతసేపు చెప్పగా చెప్పగా అప్పుడు ఇచ్చాడు క్రియాంశకి. వాడేమో ఇవ్వవా ఇవ్వవా అని అడుగుతున్నాడు. మొత్తం కబోర్డ్లు అయితే అన్నీ సర్దేశానండి. ఇంక మిగిలిన విండోస్ ఒకటి క్లీన్ చేయాలండి. పైన దుమ్ము ఒకటి దులపాలి. మేము ఇప్పుడున్న ఇంటికి కబోర్డ్లు గట్రా ఏం లేవండి. నేను సర్దుతానే ఉంటాను, వీళ్ళు లాగుతూనే ఉంటారు. బెడ్రూమ్ అయితే క్లీన్ అయిపోయిందండి. క్లీన్ చేయడానికి ఒక 2.5 అవర్స్ అయితే పట్టింది మొత్తం అన్నీ తీసి మళ్ళీ సర్దడానికి. వీళ్ళని వెళ్ళమంటే వెళ్ళట్లేదు, దుమ్ము పడుతుంది మీద అని చెప్పినా సరే వినిపించుకోవట్లేదు. ఇంక మిగిలినవన్నీ రేపు చేసుకోవాలండి. రేపు మా హస్బెండ్కి సెలవంట. అప్పుడు ఈ పిల్లలిద్దరిని మా హస్బెండ్కి అప్పచెప్పేసి నేను క్లీనింగ్ చేసుకుంటాను. మా ఇంట్లోకి ఈరోజు జర్రి వచ్చిందండి. నాకు చాలా భయం వేసింది. నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే పిల్లలు మామూలుగా తిరిగేస్తే వాళ్ళకి తెలియదు కదా, కరిసేద్దును. నేను వంట చేయడానికి బియ్యం తీసుకున్నానండి. ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి తీసుకుంటే మా క్రియాంష్ వద్దంటున్నాడు, ఆడుకుంటాడంట దాంతో. నేను ఇవ్వమని అడుగుతున్నాంటే వద్దు కావాలి నాకు అని చెప్తున్నాడు. వంట అయిపోయిన తర్వాత నేను క్రియాంష్కి అన్నం అయితే తినిపిస్తున్నానండి. లేట్ అయిపోయింది ఈరోజు, 12:30 అయిపోయింది. వేదైతే ఇంకా లేగలేదండి, ఇంకా పడుకునే ఉన్నాడు. వాడు లేచిన తర్వాత వాడికి తినిపిద్దామని చెప్పి వీడికి పెట్టేస్తున్నాను. కొంతసేపటికి వేది కూడా లేచాడండి, వాడికి కూడా భోజనం తినిపించేసాను. క్రియాంష్కి మళ్ళీ ఫీవర్ వచ్చేసిందండి 1 ఆ టైంకి. నిన్న నైట్ వచ్చిందండి 6 ఆ టైంకి. మళ్ళీ అప్పటి నుంచి మార్నింగ్ అంతా ఏం రాలేదు, బాగానే ఉన్నాడు. మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంకి వచ్చేసింది. ఇంక ఈరోజు క్లాస్కి అయితే తీసుకుని వెళ్ళలేదండి, పడుకోబెట్టేశాను. పడుకుని లేచిన తర్వాత తింటారు కదా అని చెప్పి వేరుశనగ పిక్కలు అయితే వేపానండి. మా చిన్నోడు చూడండి మొత్తం ఎలా చల్లాడో, వాడు తినడు, పక్క వాళ్ళు తిన్నవాడు. వాళ్ళ డాడీ వచ్చేటప్పుడు స్నాక్స్ తెచ్చారండి పిల్లలకి. మా క్రియాంష్ గారిని ప్లేట్ తీసుకురారంటే ఎన్ని ప్లేట్లు తీసుకుని వచ్చాడో. స్వీట్ కార్న్ పొత్తులు తీసుకుని వచ్చారండి. మా క్రియాంష్కి చాలా ఇష్టం. అవి ఏం చేస్తాడంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. వెంటనే ఎవరిని తొక్క తీయనివ్వడు, వండేటప్పుడు తినేస్తాడు. మా చిన్నోడేమో ఆ తొక్కలన్నీ తీసేస్తున్నాడు, ఈడేమో తీయొద్దు అంటున్నాడు.
ఇంగో తమ్ముడు వద్దు అను, తీయొద్దు అను, వద్దు వద్దు అని చెప్పు. తమ్ముడు తీయొద్దు, పాడైపోతాయని చెప్పు.
వీడి బాధ అసలు ఎవరికి రాకూడదు పాపం. ఆ తొక్కలు తీస్తాడని ఎంత బాధపడిపోతున్నాడో. నైట్ 8కి మళ్ళీ ఫీవర్ వచ్చేసిందండి క్రియాంష్కి. ఈ రోజులో ఇది రెండో డోసు సిరప్ పట్టడం మేము. ఈ రోజుతో 2 రోజులు అయిందండి. ఇప్పటికి 4 డోసులు పెట్టాం సిరప్. చూడాలి, తగ్గకపోతే ఇంకా హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.